నిన్న మా ఫ్రెండ్ని కలిసానండి. తనకి ఒక చిన్న పాప ఉంది, సిక్స్ మంత్స్ బేబీ. అడిగాను, ఏం ఫుడ్ తింటుంది, వెజిటేబుల్స్ పెడుతున్నావా, తింటుందా అని అడిగితే, ఇప్పుడేనా ఇంత చిన్నప్పుడే వెజిటేబుల్స్ ఎందుకే, వన్ ఇయర్ తర్వాత పెడదాం, అప్పుడు తింటుంది డైరెక్ట్గా ఇస్తే అని చెప్పింది. కానీ అది నిజంగా తప్పండి. ఎందుకంటే ఫైవ్ సిక్స్ మంత్స్ ఉన్న బేబీకి వెజిటేబుల్స్ పెట్టడం అలవాటు చేస్తే చాలా హెల్దీ, ప్లస్ వాళ్ళకి ఆ టేస్ట్ కూడా అలవాటు అవుతుంది. డైరెక్ట్గా వన్ ఇయర్ వచ్చిన తర్వాత మనం పెడితే వాళ్ళు తినరు. సో చిన్న ఉన్నప్పటి నుండే పెట్టడం అలవాటు చేయండి. మరి అందుకే కదా చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను. Welcome to the Vahrehvah dot com in Telugu, me chef స్వప్నతో. So ఇప్పుడు నేను చేస్తున్నాను మన చిట్టి పొట్టి బుజ్జియారుల కోసం మిక్స్డ్ వెజిటేబుల్ baby food. అందుకు నేను ఏం తీసుకున్నానంటే, వాటర్ కొంచెం బాయిల్ అవుతున్నాయి, స్టీమ్ చేద్దాం వెజిటేబుల్స్ని. బీన్స్, కొంతమంది పిల్లలకి బీన్స్ పడుతుంది లేదు, ఫస్ట్ ఒకసారి ట్రై చేయండి, వాళ్ళు తింటే ఓకే ఇచ్చేయండి, లేకపోతే బీన్స్ని అవాయిడ్ చేయండి. పొటాటోస్, పొటాటోస్ అయితే అందరి పిల్లలకి పడతాయండి, చాలా మంచిది కూడా, కొంచెం చెబ్బిగా కూడా అవుతారు. గ్రీన్ పీస్, క్యారెట్, క్యారెట్ అయితే ఏదో ఒక రకంగా మీ పిల్లలకి రోజు ఇవ్వడానికి ట్రై చేయండి. ఇవన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు స్టీమ్ చేసుకుందాం. పిల్లలకి baby food చేయడం అంటే నాకు నిజంగా చాలా ఇష్టం అండి. అసలు వాళ్ళు ఎంత స్వీట్గా ఉంటారు, పొద్దున్న నుండి సాయంత్రం వరకు పిల్లల్ని ఆడుకో అని చెప్తే ఇంకా నాకు టైం తెలియదు, తిండి కూడా అవసరం లేదు. పిల్లలంటే నాకు నిజంగా చాలా ఇష్టం, వాళ్ళతో బాగా ఎంజాయ్ చేస్తాను. సో వాళ్ళకి హెల్తీ ఫుడ్ పెడితేనే కదా మరి వాళ్ళు బాగా ఆడుకుంటారు, చాలా హెల్తీగా ఉంటారు. ఆల్మోస్ట్ ఇవి హాఫ్ బాయిల్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో అటుకులు కొంచెం ఇలా కడిగి ఇవి కూడా ఇందులో వేసేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాయిల్ చేద్దాం. అప్పుడు అన్నీ ఈవెన్గా బాయిల్ అయిపోతాయి. ఇలా మూత పెట్టేద్దాం. మళ్ళీ అటుకులు వేసాం కదా, ఇవన్నీ ఆల్మోస్ట్ స్టీమ్ అయిపోయాయి. సిక్స్ మంత్స్ బేబీస్ ఉంటే చాలా ఫైన్ పేస్ట్ చేయండి, లేదా నైన్ టెన్ మంత్స్ బేబీస్కి అయితే కొంచెం బరక బరకగా. ఇంకా పిల్లలకి తొమ్మిది పది నెలలు వచ్చాయంటే మన యాక్చువల్ వర్క్ స్టార్ట్ అవుతుందండి. వాళ్ళ వెనకాల పరిగెత్తాలి, ఫుడ్ పెట్టాలి. అమ్మ బాబోయ్, ఫుల్ టైం జాబ్. దేంట్లో అయినా రెస్ట్ ఉంటుందేమో కానీ మదర్వుడ్లో అసలు రెస్ట్ ఉండదు. ఇది స్టీమ్ అయిపోయింది కదా, దీన్ని మిక్సీలో వేసుకుందాం. జనరల్గా మమ్మీస్ లావుగా ఉన్నాము, ఎలా తగ్గాలో ఏమో అనుకుంటే ఏం లేదండి, ఫోర్ టైమ్స్ మీ పిల్లలకి ఫీడ్ చేస్తుంటారు కదా, వాళ్ళని అలా వదిలి వాళ్ళ వెనకాల పరిగెడుతూ ఉంటే మనం ఆటోమేటిక్గా సన్నగా అయిపోతాం. అది చాలా మంచి ఎక్సర్సైజ్ నిజంగా మన బాడీకి. పెద్దవాళ్ళకి కాకుండా మనమే డైరెక్ట్గా వాళ్ళకి ఫుడ్ ఇద్దాం, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మన పిల్లలతో ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. అఫ్ కోర్స్ మనకు కూడా పిల్లలతో ఎంజాయ్ చేయాలనే ఉంటుంది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మనకు టైం దొరకట్లేదు కదా. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ వస్తున్నాము. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ వస్తున్నామంటే గుర్తొచ్చింది, షో అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాను, చీకటి అయిపోయింది. మా బాబున్నాడు, అయితే బయటికి తీసుకెళ్ళి అడిగాను, మార్నింగ్ సన్ వస్తారు కదమ్మా, ఈవినింగ్ కాగానే ఏమొస్తుందో చెప్పు అని అడిగితే మా బాబు మమ్మీ వస్తుంది అని చెప్పాడు. జనరల్గా చందమామ వస్తుందని చెప్తాం కదా, అలా కాదు. సో డేస్ అలా అయిపోయాయండి. అందుకే అట్లీస్ట్ వీకెండ్ అయినా పిల్లలతో స్పెండ్ చేయండి.
మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వాళ్ళు మనల్ని మిస్ అవ్వకుండా, మనం పిల్లల్ని మిస్ అవ్వకుండా. సో ఇది మిక్సీలో వేద్దాము. సో ఇది మిక్సీ చేసేసాం మన బేబీ ఫుడ్ని. చూడండి కలర్ఫుల్గా ఉంది. యాక్చువల్గా ఇది కొంచెం తిక్కుగానే ఉంది. పిల్లలకి పెట్టేటప్పుడు కొంచెం వాటర్ మిక్స్ చేసి కొంచెం సాల్ట్ వేసి పెట్టండి. వాళ్ళకు పెడుతున్నాము అనే ఒక హాఫ్ అన్ అవర్ ముందు చేసి పెట్టండి. పొద్దున్న చేసింది సాయంత్రంకి, సాయంత్రం చేసింది నెక్స్ట్ డేకి అలా పెట్టకండి. ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను, చెప్పడం నా బాధ్యత అండి, మళ్ళీ మళ్ళీ మీకు గుర్తు చేయడం అంతే, మీకు తెలిసి ఉంటుంది. కానీ పిల్లలకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెడితే మంచిది కదా, అందుకని. మన mixed vegetable baby food ready అయిపోయింది. ఇందులో అటుకులు ఎందుకు వేసాను తెలుసా? పిల్లలకి అన్నం తినడం అలవాటు అవుతూ ఉంటుందని. అన్నం కన్నా బియ్యం కన్నా అటుకులు చాలా మంచివి. మీకు ఆల్రెడీ చెప్పాను, అటుకుల్లో మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి. మామూలుగా వడ్లని దంచి అటుకులు చేస్తాం కదా, అందుకని అటుకులు చాలా మంచివి. ఇంకో విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏది మీ పిల్లలకి పెట్టే ముందైనా ఫస్ట్ మీరు టేస్ట్ చూసి తర్వాత పిల్లలకి పెట్టండి. ఇందులో కొంచెం పిల్లలకి పెట్టే ముందు కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ యాడ్ చేసి పెట్టండి. కానీ ఇప్పుడు ఇది నేను టేస్ట్ చూస్తున్నాను మా బుడ్డోడి కోసం. అటుకులు వేసాము, క్యారెట్, పొటాటో, టేస్ట్ బాగుంటుంది. పిల్లలకి కూడా మెల్లిమెల్లిగా నచ్చుతూ ఉంటుంది. వాళ్ళు వద్దన్నా రెఫ్యూజ్ చేసినా కూడా వెనకాల పడి ఏదో ఒక బొమ్మలు చూపించి అలా అలా ఈ ఫుడ్ ఇవ్వండి, చాలా మంచిది పిల్లలకి. సో మరొక రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Vahrehvah dot com in Telugu లో మీ షెఫ్ స్వప్న.